Hello everyone, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వేడివేడి మిర్చి బజ్జీని ప్రిపేర్ చేద్దామా? ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి ఒక కప్పు శనగపిండిని, 2 స్పూన్ల బియ్యం పిండిని, అలాగే రుచికి సరిపడా ఉప్పుని, కొంచెం పసుపుని, అలాగే కొద్దిగా కారాన్ని యాడ్ చేసుకొని కొంచెం వామునైతే నలుపుకొని యాడ్ చేసుకుందాము. అలాగే ఒక స్పూన్ నూనెను కూడా యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ దోశ పిండి ప్యాటర్న్ కన్నా కొంచెం చిక్కగా ఉండేలా అయితే ఈ పిండి బ్యాటర్ని రెడీ చేసుకుందాము. దీనిలో మనం యాడ్ చేసిన ఈ బియ్య పిండి వలన ఈ మిర్చి బజ్జీలు అయితే క్రిస్పీగా భలే టేస్టీగా అయితే ఉంటాయి. ఇలా ఉండలు లేకుండా ప్రిపేర్ చేసుకున్నాక మూత పెట్టి పక్కన పెట్టేద్దాము. ఆ తర్వాత ఒక గిన్నెలోకి కొద్దిగా చింతపండు రసాన్ని, అలాగే ఒక స్పూన్ శనగపిండిని, ఇంకా నలుపుకున్న వాముని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ పిండి మిశ్రమాన్ని కూడా పక్కన పెట్టుకుందాము. దీన్ని అయితే నేను మిర్చి బజ్జీలో stuffing కోసం అయితే యూజ్ చేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత బజ్జీ కోసం అయితే మిర్చిని అయితే తీసుకునేసి దీన్ని చాక్ తోటి నిలువుగా చీరుకునేసి దాని లోపల ఉన్న విత్తనాలను అయితే తీసేద్దాము. ఇలా చాక్తో కానీ స్పూన్తో కానీ అయితే తీసేద్దాము. ఇలా ఈ విత్తనాలు తీసినప్పుడు మన చేతులకు గనక మంట ఉంటే ఒక మంచి టిప్ అయితే ఉంది. వాటర్లో కొద్దిగా షుగర్ వేసుకొని మన చేతుల్ని వాటర్లో ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే మంట అయితే తగ్గిపోతుంది. ఇంకా ఆ తర్వాత అయితే మనం రెడీ చేసుకున్న శనగపిండి, చింతపండు ఈ రసాన్ని అయితే ఈ మిర్చి బజ్జీలో అయితే స్టఫింగ్గా పెట్టేసుకునేసి ఇప్పుడు ఇలానే అన్నిటినీ ప్రిపేర్ చేసుకుని పక్కన అయితే పెట్టేసుకుందాము. ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి శనగపిండి బ్యాటర్ని అయితే తీసుకునేసి దీనిలో కొద్దిగా సోడా ఉప్పును వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. సోడా ఉప్పును అయితే నేను బజ్జీ వేసే ఒక 10 మినిట్స్ ముందలైతే యాడ్ చేశాను. ఇంకా ఆ తర్వాత ఈ శనగపిండి బ్యాటర్ని అయితే ఇలాగా ఒక పెద్ద గ్లాస్లోకి అయితే వేసుకునేసి మనం stuffing చేసుకున్న ఈ మిర్చిని అయితే ఈ పిండిలో ముంచుకొని చివర్లనైతే ఈ గ్లాస్ చివరికి అనుకునేసి వేడి వేడిగా ఉన్న ఆయిల్లోకి అయితే డ్రాప్ చేశాను. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలాగే అన్ని మిర్చి బజ్జీలను అయితే డ్రాప్ చేసుకునేసి వెంటనే కదపకుండా ఒక నిమిషం తర్వాత అయితే 2 సైడ్స్ తిప్పుకునేసి ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ బజ్జీ అయితే మాడిపోతుంది. అలా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే బజ్జీ మధ్యలో మొత్తం పచ్చి పచ్చిగా అయితే ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకునేసి ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకోవడమే. చాలా సింపుల్ కదా. మరి ఇంత ఈజీ టేస్టీ క్విక్ రెసిపీ మీ అందరికీ నచ్చితే please like, share and subscribe to our channel. Bye bye.